Palnadu జిల్లా నరసరావుపేట నియోజకవర్గం తెలుగుదేశం పార్టీ ఎమ్మెల్యే అభ్యర్థి డాక్టర్ చదలవాడ అరవిందబాబు నియోజకవర్గంలో పార్టీ కార్యకర్తలు, నాయకులతో కలిసి విస్తృతంగా పర్యటిస్తున్నారు. ఈ పర్యటనలో ప్రజల సమస్యలను అడిగి తెలుసుకుంటూ తాము అధికారంలోకి వస్తే చేయబోయే మేనిఫెస్టోను, సూపర్ సిక్స్ పథకాలను ప్రజలకు తెలియపరుస్తున్నారు. నియోజకవర్గ ఎమ్మెల్యే గోపిరెడ్డి అవినీతి అక్రమాలను ప్రజలకు తెలియచేస్తూ ముందుకు వెళ్తున్నామన్నారు. రానున్న ఎన్నికల్లో ఉమ్మడి అభ్యర్థిగా తనను గెలిపిస్తే నరసరావుపేటను అభివృద్ధి పదంలో పరుగులు పెట్టిస్తానని, గోపిరెడ్డి అవినీతి అక్రమాలపై ఎంక్వైరీ చేపించి ఆ ఆస్తులకు ప్రజలకు పంచిపెడతానంటున్న డాక్టర్ చదలవాడ అరవింద్ బాబుతో మా Bharat number one T V chief editor P R Naidu face to face.
Welcome to Bharat number one T V. ప్రస్తుతం మనం T D P incharge Chadalavada Aravind Babu party office లో ఉన్నాం. ప్రచారానికి నాయకులతో ముందుకెళ్తున్నటువంటి నేపథ్యంలో లేటుగా వచ్చిన లేటెస్ట్ గా సీటు సంపాదించి ప్రజల్లో అటు కార్యకర్తలు ఒక జోష్ నింపుతున్నటువంటి పరిస్థితి. ప్రస్తుతం ప్రచారానికి వెళ్ళబోతున్నాడు tdp ఇన్ఛార్జి chadalavada aravind babu. ప్రచారం ఎలా సాగుతుంది, ప్రజల నుంచి ఎలా ఆదరణ లభిస్తుంది, ఐదేళ్లుగా తిరిగినటువంటి కష్టం ఎలా ఫలించిపోతుంది, ప్రత్యర్థులని ఓడించే విధంగా ఎలాంటి వ్యూహాలు రచిస్తున్నారు, ఆయన మాటలను తెలుసుకుందాం. సార్, ఈ రోజు ప్రచారానికి మొదలవుతుంది. లేటుగా వచ్చినా లేటెస్ట్ గా వచ్చిందన్నారు గతంలో కూడా. సో మూడో జాబితా వచ్చినా కూడా కార్యకర్తలు అటు ప్రజల్లో అరవింద్ బాబు సీటుకి ఇవ్వ ఇవ్వగానే ఖచ్చితంగా ప్రజల్లో ఒక ఆనందం వ్యక్తం చేసినప్పుడు ప్రచారం ఎలా సాగుతుంది?
నమస్తే అండి, భారత్ నంబర్ టీవీ ఛానల్ వారికి ధన్యవాదాలు తెలియజేస్తూ, మరి రెండు వేల పంతొమ్మిదిలో నేను ఓడిపోయినప్పటి నుంచి కూడా మా పార్టీ నాయకులు, కార్యకర్తలు, మహిళలు అందరి అండదండలతోటి, అదేవిధంగా మన తెలుగు యువత అధ్యక్షులు కోటిరెడ్డి గారు, మరి బ్రహ్మచర్ల మండలం అధికార ప్రతినిధి అనంతయ్య గారు గారు సురేష్ గారు, మరి స్టేట్ నాయకులు సింహాద్రి యాదవ్ గారు, వీళ్ళందరూ కూడా అండదండలతో నేను ముందుకు రావడం జరుగుతుంది. మరి కొట్టా కిరణ్ గారు పల్నాడు జిల్లా ఎస్సీ అధ్యక్షులు, వీళ్ళందరికీ అండదండలతో నేను ఈ ప్రయాణం చేయడం జరుగుతుంది. అదేవిధంగా కరీంకోట సుబ్బారావు రైతు నాయకుడు గురవయ్యన్న, ఈ విధంగా వివిధ వర్గాల ప్రజలందరూ కూడా నాకు అండగా ఉండి ఐదేళ్లు కూడా నాకు అండగా ఉండి ప్రయాణం చేయడం జరిగింది. ఈ ప్రయాణం మొత్తం కూడా ఈ ప్రభుత్వానికి వ్యతిరేకంగా, ఎమ్మెల్యే గోపిరెడ్డి శ్రీనివాస్ రెడ్డికి వ్యతిరేకంగా పోరాటం చేస్తూ, అదేవిధంగా పోలీసు వ్యవస్థ కూడా వ్యతిరేకంగా పోరాటం చేస్తూ ఎన్నో ఉద్యమాలు చేయడం జరిగింది. ఈ ఐదేళ్లలో మేమందరం కూడా ఉమ్మడిగా దాదాపు మూడు వందల నుంచి నాలుగు వందల ఉద్యమాలు చేశాం, ప్రజలకు అండగా ఉన్నాం. ఈ వైసీపీ ప్రభుత్వం చేసే అవినీతి గారి దుర్మార్గాల మొత్తాన్ని బయటికి తీసి ఆధారాలతో మేము బయటకు తీయడం జరిగింది. అదేవిధంగా ఎమ్మెల్యే గోపిరెడ్డి చేసే అవినీతి ఇవన్నీ కూడా ఆయన భూ కబ్జాలు కానీ ఇవన్నీ కూడా బయట పెట్టడం జరిగింది. ప్రతిదీ ఆధారాలు నిరూపించి మేము బయట పెట్టడం జరిగింది.
ఈ రోజు అవినీతి అంటున్నారు, అడుగడుగున అవినీతి చేస్తున్నారు గోపిరెడ్డి అంటున్నారు. రాబోయే ఎన్నికల్లో మీ అస్త్రం ఏముంది? ప్రత్యర్థిని ఓడించడానికి ప్రధాన ఎజెండా అవినీతి అంటారా?
తప్పనిసరిగా ఎమ్మెల్యే గోపిరెడ్డి చేసే అవినీతి దుర్మార్గాలు, అదేవిధంగా ఎమ్మెల్యే గోపిరెడ్డి జీ ట్యాక్స్ ఇవన్నీ కూడా పేద ప్రజల్లో వర్గాల్లోకి వెళ్ళిపోయినాయి. ఎవరైతే చిన్న తోపుడు బండి పట్టుకోవాలన్నా ఆ తోపుడు బండికి కూడా జీ ట్యాక్స్ కట్టాల్సిందే. అదేవిధంగా ఎవరైతే ఇంటి ప్లాన్ అప్లై చేస్తారో వాళ్ళు దానికి జీ ట్యాక్స్ కట్టాలి. మరి మున్సిపాలిటీలో మరి కాలువ శుభ్రం చేయాలన్నా జీ ట్యాక్స్ కట్టాలి, కరెంట్ పోల్ పాతాలన్నా జీ ట్యాక్స్ కట్టాలి, కరెంట్ బల్బు బిగించాలన్నా జీ ట్యాక్స్ కట్టాలి. అంటే ఒక కుటుంబ వ్యవస్థ పరిపాలన అవటం జరిగింది అనమాట. అంటే ఎమ్మెల్యే గోపిరెడ్డి చేసే అతని అవినీతి కానీ, దుర్మార్గాలు కానీ, అతను చేసిన పాపాలు ఇవన్నీ కూడా అతని మెడకు ఉరితాడే బిగించి రేపు రెండు వేల ఇరవై నాలుగులో అతను ఓడిపోతున్నాడు.
అంటే మీడియాలో నిన్న వచ్చిన కథనాలు చూస్తే నిజంగా గోపిరెడ్డి ఇంత అవినీతి చేశాడా, ఇన్నాళ్ళు ఐదేళ్లుగా అరవింద్ బాబు అనేక అవినీతి ఆరోపణలు చేస్తుంటే ప్రజలు నమ్మలేదు అంటూ కూడా ఆయన ప్రెస్ మీట్ పెట్టి మిమ్మల్ని ఆ తిప్పికొట్టినటువంటి పరిస్థితి. ఈ రోజు ఇంత కథనాలు రావటం, ఇంత పెద్ద మొత్తంలో అవినీతి చేశారని ప్రజలు కూడా ఒక అనుమానం ఉన్నటువంటి పరిస్థితి. వాళ్ళకి ఎలా చెప్తున్నారు, ప్రజలకు ఎలాంటి?
అంటే ప్రజలందరూ కూడా ఈ అసలు పల్నాడు జిల్లా వాసులు, ఆంధ్ర రాష్ట్రం మొత్తానికి కూడా నేను తెలియజేసింది ఒకటే, ఈ వైసీపీ ప్రభుత్వంలో అవినీతి తిమ్మంగళాలు, వాటిలో ఒకటి గోపిరెడ్డి శ్రీనివాసరెడ్డి. దాదాపు రెండు వందల ఎకరాలు గవర్నమెంట్ భూమిని ప్రతి ఎకరం ఐదు కోట్లకు అమ్ముకోవడం జరిగింది. ఆధారాలు సహా నిరూపించడం జరిగింది. అక్రమంగా రేషన్ బియ్యాన్ని అమ్ముకోవడం జరిగింది. మరి గంజాయి, గుట్కా పూర్తిగా మట్టిని అమ్ముకుంటూ ఈ విధంగా ఆయన ఎన్నో వేల కోట్లు సంపాదించడం జరిగింది. ఇవన్నీ కూడా ఆధారాలు ఉన్నాయి, ప్రజలు నమ్మారు. ఎమ్మెల్యే గోపిరెడ్డి శ్రీనివాస్ కూడా నమ్మాడు. ఇవన్నీ కూడా ఈ నమ్మటం వల్లే వైసీపీలో ఉన్న నాయకులు కానీ కార్యకర్తలు కానీ వీళ్ళందరూ కూడా వాళ్ళకి దూరం అయ్యారు. ఎందుకంటే ఇటువంటి అవినీతి పరుణ్ణి ఈ నరసరావుపేట చరిత్ర ఎవరు చూడలేదు. ఎందుకంటే ఇక్కడ నరసరావుపేట గడ్డ అంటే డాక్టర్ కోడెల గారు, మరి కాసు కృష్ణారెడ్డి గారు, పెద్ద పెద్ద నాయకులు దీన్ని వేయలేరు. ఇటువంటి గడ్డ మీద ఇతను అనవసరంగా రెండుసార్లు ఎమ్మెల్యే మేము గెలిపించాము, ఇటువంటి దుర్మార్గుని గెలిపించామనే ఆలోచన అందరూ చేస్తూ ఉన్నారు. ఇటువంటి నాయకుడిని మళ్ళీ గెలిపించకూడదు, ఇటువంటి అవినీతి పరుడు భూబకాసురుని మళ్ళీ గెలిపించడానికి వీల్లేదని చెప్పి మూడోసారి అతను డకౌట్ చేయడానికి అన్ని వర్గాల ప్రజలు, ఎస్టీ, ఎస్సీ, బీసీ, మైనార్టీస్, కాపులు, వ్యాపార వర్గాలు అందరూ కూడా సిద్ధంగా ఉన్నారు.
గత ఎన్నికల్లో స్పీకర్ గా చేసినటువంటి కోడెల ప్రభుత్వం పోగానే ఖచ్చితంగా గోపిరెడ్డి అటు వైసీపీ పూర్తి స్థాయిలో కోడెల కుటుంబాన్ని టార్గెట్ చేసి ఆయన చావుకు కారణమైనటువంటి గోపిరెడ్డి. సో రానున్నటువంటి ఎన్నికల్లో మీ ప్రభుత్వం వచ్చిన తర్వాత అలాంటి కక్ష సాధింపులు గోపిరెడ్డి మీద ఉన్నాయా అంటే ఏం చెప్తారు?
మేము ప్రభుత్వ పరంగా అయితే అతని మీద ఎంక్వైరీ వేస్తాము. ఏదైతే గవర్నమెంట్ ల్యాండ్స్ ఉన్నాయో అతను ఏ విధంగా అన్యాయంగా ఆక్రమించుకున్నాడు వాటన్నింటిని కూడా బయటికి తీసి పేద ప్రజలకు పంచుతాం తప్పనిసరిగా. ఎందుకంటే ఈ గవర్నమెంట్ భూములు కానీ, అసైన్ ల్యాండ్ కానీ, ఇనాం భూములు కానీ ఇవన్నీ కూడా ఎక్కడ ప్రైవేట్ వ్యక్తులు ఎవరు కూడా ఆక్రమించుకొని రియల్ ఎస్టేట్ చేయడానికి వీల్లేదు. ఈ పరిపా ఈ టైంలో మేమందరం కూడా ఒకటే, ఎవరైతే అవినీతి పరుడు ఎమ్మెల్యే ఉన్నాడో, ఎవరైతే దుర్మార్గుడు ఎమ్మెల్యే ఉన్నాడో వాళ్ళని గద్దెదించాలి. ఓ మంచి నీతి నిజాయితీ పరిపాలన చేయాలని ఆలోచించని మేము ముందుకు రావడం జరుగుతుంది.
మున్సిపల్ శాఖలో ఒక ఒక మున్సిపల్ శాఖలో మీరు చాలా రాజకీయ పార్టీలు చూస్తుంటారు. ఒక ఐదు కమిషనర్లు, ఒక ఎమ్మెల్యే హయాంలో ఐదు మంది కమిషనర్లు మారటం, మున్సిపల్ శాఖలో అనేక అవినీతులు చేశారంటూ కూడా బట్టబయలు చేస్తున్నటువంటి పరిస్థితి. ఒకవేళ ఎవరైతే వాళ్ళ సతీమణి ఉన్నారో కొన్ని కాంట్రాక్టులు కూడా, కొన్ని చెక్ బుక్లు కూడా ఆమె చేతిలో పెట్టుకొని కూడా డ్రా చేస్తున్నారు అన్నది ఇది ఎప్పుడైనా జరిగింది? ఇలాంటి సంఘటన ఎక్కడైనా చూసారా? ఇలాంటి
అసలు ఎప్పుడూ ఇటువంటి పరిస్థితులు జరగలేదండి.
ఇది ఒక కుటుంబ పరిపాలన. గోపిరెడ్డి శ్రీనివాస్ రెడ్డి గారిని వ్యక్తిగతంగా మేము ఎప్పుడు విమర్శించలేదు. మరి పరిపాలనా పరంగానే అతని మీద మేము దాడులు చేస్తున్నాము, అవినీతి మీద దాడులు చేసాము, దుర్మార్గ దుర్మార్గాల మీద దాడులు చేసాము. మున్సిపాలిటీలో ఆదాయాన్ని దాదాపు ప్రతి సంవత్సరం దాదాపు పన్నెండు కోట్ల ఆదాయం వస్తే మొత్తం కూడా వాళ్ళ జేబుల్లోకి వెళ్తుంది. మరి నర్సరావుపేట పట్టణం అభివృద్ధి లేదు. మరి పురపాలక సంఘంలో కూడా ఎక్కడ మురికి కాలువలు, పారిశుద్ధ్య కార్మికులు కూడా ఎవరు పనిచేయలేని పరిస్థితి. కనీసం బ్లీచింగ్ పౌడర్ కూడా చల్లే పరిస్థితి వాళ్ళ నర్సరావుపేట పట్టణంలో లేదు. ఇవన్నీ కూడా వెలుగు తీసాము. ప్రతిరోజు మరి సి బిల్లు అని ఉంటాయి, రెండు లక్షల బిల్లులు వాళ్ళ జేబుల్లోకి వెళ్తున్నాయి. అంటే ప్రతి నెల దాదాపు అరవై లక్షలు వాళ్ళ జేబుల్లోకి వెళ్తుంది. అంటే మున్సిపాలిటీ ఆదాయం దాదాపు ప్రతి సంవత్సరానికి ఎనిమిది నుంచి తొమ్మిది కోట్లు వాళ్ళ జేబుల్లోకి వెళ్తున్నాయి. మరి ఇంకెక్కడ అభివృద్ధి ఉంటే చెప్పండి. అదేవిధంగా ఆటో నగరు ఆయన ఇంతవరకు నెరవేర్చలేకపోయాడు కళ. కానీ మేమైతే నర్సరావుపేట పట్టణంలో ఉచితంగా కార్పొరేట్ వైద్యాన్ని అందిస్తాము, ఉచితంగా కార్పొరేట్ విద్యను అందిస్తాము. ఇది మా ఎజెండా, నర్సరావుపేట లోకల్ ఎజెండా. అదేవిధంగా అక్కడ డంపింగ్ యార్డ్ని అక్కడి నుంచి తరలిస్తాము. అదేవిధంగా ఆటో నగర్ ఏదైతే పేద ప్రజల కలలు కంటున్నారో ఆటో నగర్ని మరి chandrababu నాయుడు గారి ఆశీస్సులతోటి వచ్చిన మొదటి సంవత్సరంలోనే మేము దాన్ని అందజేస్తాం.
గోపిరెడ్డిని పదేళ్లు ప్రజలు ఆదరించారు, గెలిపించారు. సో గోపిరెడ్డిని ఓడించి మిమ్మల్ని గెలిపించాలంటే ప్రజలకి ఏం చెప్తున్నారు? నన్ను గెలిపిస్తే ఎలాంటి అభివృద్ధి చేస్తాను ప్రజలకు హామీ ఇవ్వబోతున్నారు?
ఇప్పుడు chandrababu నాయుడు గారు కానీ లోకల్గా అరవింద్ బాబు, మేమందరం కూడా మా ఎజెండా ఒకటే. tdp ప్రభుత్వం రాగానే మొదటి అరవై రోజుల్లో మరి బీఈడి పోస్టులు, టీచర్ పోస్టులు అనౌన్స్ చేస్తాం, తప్పనిసరిగా వాటిని ఫిల్ చేస్తాం. అదేవిధంగా తర్వాత మూడు నెలల్లోనే ఎక్కడైతే గంజాయి గుట్కా రహిత సమాజాన్ని ఏర్పాటు చేయడానికి మేము ముందుకు రావడం జరుగుతుందని వాళ్ళు chandrababu నాయుడు గారి స్టేట్మెంట్ ఇవ్వడం జరిగింది. అదేవిధంగా ఆటో నగర్ని వెంటనే ఏర్పాటు చేస్తాం. అదేవిధంగా ఇక్కడ పోలీస్ వ్యవస్థను కూడా సరైన రీతిలో నడిచేటట్టు మేము పూనుకుంటాం. పేద ప్రజలకు అండగా ఉంటాము. అవినీతి లేని, దుర్మార్గాలు లేని సమాజాన్ని నిర్మించడానికి మీ అరవింద్ బాబు అందరి వాడు, ఎస్టీ ఎస్సీ బీసీ మైనార్టీ మరి నాయకుడిగా నేను ముందుకు రావడం జరిగింది. కాబట్టి ఇక్కడ నర్సరావుపేట ప్రజలందరూ కూడా చివరికి వైసీపీలో ఉన్న నాయకులు కార్యకర్తలు కూడా అరవింద్ బాబు గెలిపించాలి, ఒక మంచి వ్యక్తిని గెలిపించి మంచి ఎమ్మెల్యేనే మనకు తెచ్చుకోవాలనే ఆలోచనతో ఇవాళ ప్రజలు ఉన్నారు. కాబట్టి నర్సరావుపేటలో తెలుగుదేశం పార్టీ జెండా ఎగరేయటానికి ఉమ్మడి అభ్యర్థిగా tdp, జనసేన, bjp అభ్యర్థిగా నేను ముందుకు వస్తున్నాను. ప్రజలు ఆదరిస్తున్నారు.
గత ఎన్నికల్లో గోపిరెడ్డి అరాచకాలు చూసాము. బూతుల్లో ఉప్పలపాడు గ్రామంలో కానీ అనేక బూతుల్లో కూడా అరాచకాలు సృష్టించినటువంటి పరిస్థితి. అరవింద్ బాబు చాలా సౌమ్యుడు, గోపిరెడ్డి లాగా దాడులు చేయలేడు, పోల్ మేనేజ్మెంట్ పోల్ మేనేజ్మెంట్ ఎలా చేస్తాడని అటు మీ కార్యకర్తల్లో కానీ ప్రజల్లో ఉత్కంఠ ఉన్నటువంటి పరిస్థితి. దీనికి ఎలా తెర తెరదీయబోతున్నారు?
ఇవాళ ఏ విధంగా ఉందంటే నర్సరావుపేట పట్టణం కానీ ఆంధ్ర రాష్ట్రం మొత్తం కానీ వైసీపీ ప్రభుత్వం ఓడిపోతుంది, tdp గెలవబోతుంది. కాబట్టి మాకున్న కార్యకర్తలు, నాయకులు ప్రతి ఒక్కరు కూడా ప్రతి బూత్లో దగ్గరుండి పనిచేస్తారు. ఎవరు కూడా వైసీపీ శ్రేణులకు భయపడే పరిస్థితి లేదు. అందరం కూడా దగ్గరుండి చాలా చక్కగా ఈ ఎలక్షన్ క్యాంపెయినింగ్ చేసుకుంటాము, పోలింగ్ కూడా చేయగలం. ఎందుకంటే ఏ ధైర్యం లేకపోతే నేను ఐదేళ్లు కూడా గోపిరెడ్డి శ్రీనివాసరెడ్డికి వ్యతిరేకంగా పోరాటం చేయలేను. నాకు ధైర్యం ఉంది, నాకు ప్రజల అండదండలు ఉన్నాయి. ఈ గోపిరెడ్డి శ్రీనివాసరెడ్డి నాకు ఒక వెంట్రుకతో సమానం, గుర్తుపెట్టుకోండి. నాకున్న ధైర్యం కానీ నా పట్టుదల ముందు ఎవరు కూడా నాకు సమానం కాదు. అదే విధంగా ధైర్యంతో నేను ముందుకు వెళ్తున్నాను, ఏ విధంగా ప్రయాణం చేస్తున్నాను. రేపు ఎలక్షన్ కూడా అదే ధైర్యంతో నేను ముందుకు చేస్తాను.
గత ఎన్నికల్లో కేవలం ఒక పార్టీతో ముందుకెళ్లారు, ఇప్పుడు రెండు పార్టీలు, మీరు కలిపితే మూడు పార్టీలు కలిసి వస్తుంది, మూడు కులాలు కూడా కలిసి వస్తున్నటువంటి పరిస్థితి. సో ఇదంతా ఓట్ బ్యాంక్ ఎలా మార్చుకోబోతున్నారు?
తప్పనిసరిగా ఇవాళ ఆంధ్ర రాష్ట్రానికి ఒక శుభ సూచకం కనిపిస్తా ఉంది. ఎందుకంటే జనసేన కానీ tdp, bjp, నరేంద్ర మోడీ గారు కూడా ఈ రాష్ట్రంలో జరిగే అవినీతి పనులు, దుర్మార్గాలు భరించలేక ఈ రాష్ట్రాన్ని బాగు చేయాలి, ఏకైక రాజధాని అమరావతి నిర్మించుకోవాలి, పోలవరాన్ని కట్టుకోవాలి, అదేవిధంగా కృష్ణా గోదావరి నదుల అనుసంధానం కూడా దగ్గరుండి ముందుకు తీసుకెళ్దామని ఆలోచనతోటి నరేంద్ర మోడీ గారు ఈ కార్యక్రమాన్ని చేపట్టడం జరిగింది. మేమందరం కూడా నరేంద్ర మోడీ గారి ఆశీస్సులతోటి, నారా chandrababu నాయుడు గారు, pawankalyan గారి పట్టుదలతోటి ఈ ఉద్యమం చేసి రేపు రాబోయే కాలంలో ఆంధ్ర రాష్ట్రం మొత్తం కూడా ఉమ్మడి ప్రభుత్వాన్ని ఏర్పాటు చేయడానికి మేము ముందుకు వస్తాము. తప్పనిసరిగా ఉమ్మడి ప్రభుత్వం ఏర్పాటు అవుతుంది కాబట్టి ఈ ప్రజలకు రేపు స్వర్ణాంధ్రప్రదేశ్గా మార్చాలంటే అందరం కూడా కలిసికట్టుగా పనిచేయాలని అటువంటి అదృష్టం ఇవాళ ఆంధ్ర రాష్ట్రానికి పట్టింది. అదే అదృష్టం నరసరావుపేట అరవింద్ బాబు కూడా పట్టిందని మేము తెలియజేస్తున్నాను. అందరూ కూడా అన్ని వర్గాల ప్రజలు ముందుండి నన్ను గెలిపిస్తారు, ఇది తథ్యమని మీ మీద తెలియజేస్తున్నాను.
ఆంధ్ర రాష్ట్రం విడిపోయిన తర్వాత నిజంగా ఆంధ్ర ఒక ఒక రాజధాని లేని రాష్ట్రం ఏదైనా ఉందా అంటే అది ఆంధ్రప్రదేశ్ అని చెప్పుకోవచ్చు.
ఆంధ్రప్రదేశ్
సో ఇలాంటి మీరు ఎన్నోసార్లు అనేక సభల్లో కూడా సైకిల్ పోవాలి, సైకిల్ రావాలంటూ ఒక నినాదాలు చేసినటువంటి నేపథ్యంలో, కనీసం రాజధాని రైతులు మూడున్నరేళ్లుగా అనేక ధర్నాలు చేస్తున్నటువంటి నేపథ్యంలో కనీసం ఈ ప్రభుత్వం నిమ్మకి నీరినట్టు ఉన్నటువంటి పరిస్థితి అయితే ఉంది. సో ఈ ప్రభుత్వాన్ని లాస్ట్ గా అల్టిమేట్ ఏం చెప్పదలుచుకున్నారు? రాజధాని పట్ల కానీ ప్రజల విపక్షాల మీద చేస్తున్నటువంటి అనేక దాడుల్ని ఎలా ఎలా చెప్పబోతున్నారు ఈ ప్రభుత్వానికి?
అంటే ఈ ఐదేళ్ల పరిపాలనలో జగన్మోహన్ రెడ్డి గారు కానీ వాళ్ళ ఎమ్మెల్యేలు, మంత్రులు చేసిన అవినీతి పనులు కానీ వాళ్ళ పాపాలు ఇవన్నీ కూడా వాళ్ళకి మెడకు చుట్టుకుని ఉరితాళ్ళు అవుతాయి. ప్రజలు దీన్ని గమనిస్తున్నారు. అదేవిధంగా అమరావతి రాజధాని కోసం ఎవరైతే మహిళలు పోరాటం చేస్తారో ఐదేళ్లుగా వాళ్ళ కన్నీటి ఏ విధంగా కన్నీరు కార్చారో, రైతు బిడ్డలు కన్నీరు కార్చారో, ఇవన్నీ కూడా శాపాలై వైసీపీ ప్రభుత్వానికి గద్దెదించుతాయి. జగన్మోహన్ రెడ్డి ఇంటికి వెళ్తాడు. ఎందుకంటే జగన్మోహన్ రెడ్డికి పట్టిన పాపం ఒకటే, వాళ్ళ బాబాయిని హత్య చేయడం జరిగింది. కిరాతకంగా హత్య చేశారు. వాళ్ళ అమ్మని కానీ చెల్లెల్ని కానీ బావని రాష్ట్రం నుంచి పోయేటట్టు చేయటం జరిగింది. అటువంటి కిరాతకుడు, అటువంటి సీఎం గారు ఇక్కడ ఉండటానికి వీల్లేదని ప్రజలు భావిస్తున్నారు.
ఓటర్లకు ఎవరు చెప్పే పని లేదండి. ఓటర్లు సమాజంలో ఏ మార్పులు గమనిస్తారని గమనించి రేపు రాబోయే కాలంలో ముందుగానే చెప్తారు. ఇప్పుడు tdp ప్రభుత్వం రాబోతుంది, chandrababu నాయుడు గారు ముఖ్యమంత్రి కాబోతున్నారు, ఇక్కడ నరసరావుపేటలో అరవింద్ బాబు ఎమ్మెల్యే కాబోతున్నారు, అన్ని కూడా ముందు ప్రజలే చెప్తారు. కాబట్టి ప్రజలు అన్ని విశ్వసించాలి. ఓటర్లు ఎప్పుడు అమాయకులు కాదు, చాలా తెలివైన వాళ్ళు. ఏ ప్రభుత్వం కావాలో ఏ నాయకుడు కావాలో వాళ్ళకి తెలుసు కాబట్టి తప్పనిసరిగా మంచిగా జరుగుతుందని నేను భావిస్తున్నాను.
లాస్ట్ మొత్తం ఒక్కొక్క ఇంటికి ఆరు సార్లు తిరిగారు, ప్రతి డోర్ టు డోరు. నిజంగా రాష్ట్రంలోనే మొట్టమొదటి వ్యక్తిగా చెప్పుకోవచ్చు. ఎందుకంటే అనేక మీడియాల్లో చూసాం, మీ పార్టీ నేతలు చెప్పినటువంటి సందర్భాలు చాలా ఉన్నాయి. సో లాస్ట్ గా అనేక సమస్యలు గుర్తించారు నరసరావుపేటలో, ప్రజా సమస్యలు, అంటే అదేవిధంగా ప్రజా వ్యతిరేక నిర్ణయాలు, వైసీపీ ప్రభు ప్రజా వ్యతిరేక నిర్ణయాలు అనేక గుర్తించుంటారు. ఖచ్చితంగా ఈ రోజు ప్రచారం కానీ ఈ రోజు ప్రజల నుంచి వస్తున్నటువంటి ఆదరణ చూస్తే ఖచ్చితంగా అరవింద్ బాబు గెలుపు ఖాయమని అని అనిపిస్తున్నటువంటి పరిస్థితులు. ఎమ్మెల్యే అయిన తర్వాత మొట్టమొదటి పని ఏం చేయబోతున్నారు అంటే ఏం చెప్తారు?
నా ఆలోచన మొత్తం కూడా నా కోసం ఎవరైతే నాయకులు, కార్యకర్తలు, మహిళలు కష్టపడ్డారో అన్ని వర్గాల ప్రజలు కాపాడుకోవాలి ఒకటి. ప్రజలందరూ కూడా శాంతి సౌఖ్యాలతోటి సుఖంగా జీవించాలి. అదేవిధంగా ప్రజలకు ఏది కావాలో అది దగ్గరుండి నేను పెద్దన్నగా నేను చేయాలి. ఎందుకంటే ప్రతి ఇంట్లో వాళ్ళ పెద్ద కొడుకుగా నేను దగ్గరుండి ప్రతి కార్యక్రమాన్ని ముందుండి చేయాలి. ఎందుకంటే నా బిడ్డలు నేను ఏ విధంగా చూసుకుంటానో ప్రతి వర్గాన్ని కూడా నేను అదే విధంగా చూసుకోవాలి. అదేవిధంగా ఇవాళ మీరు ఒక్కటే ఆలోచన చేయండి, ఒక వైసీపీ ప్రభుత్వం వచ్చిన తర్వాత వాళ్ళ అరాచకాలు ఏ విధంగా ఉన్నాయంటే నరసరావుపేట పట్టణంలో ఒక గుడి దగ్గర ఒక ఇంటిలోకి వెళ్లకుండా అడ్డంగా గోడను కట్టారు. ఆ ఇంట్లోకి వెళ్ళనీయకుండా చేశారు. వాళ్ళు ఎవరో tdp మద్దతుగా ఉన్నారని చెప్పి ఆ గోడ ఇప్పుడు కూడా ఐదేళ్ళుగా అట్లానే ఉంది నరసరావుపేట పట్టణంలో కూడా. మరి పోలీసులు కూడా చూస్తూ ఊరుకున్నారు. అదేవిధంగా పొనుగుబాడులో రోడ్డుకు అడ్డంగా గోడ నిర్మించారు. ఇటువంటి దారుణాలు ఎక్కడ చూశారు మీరు? చైనాలో కూడా లేదండి. చైనా గోడ ఎక్కడో సరిహద్దు ప్రాంతంలో కట్టారు, కానీ ఇక్కడైతే రెండు రోడ్డు అడ్డంగా ఈ గోడలను కట్టారంటే మరి ఇవన్నీ కూడా ఎంత దుర్మార్గం ఒకసారి ఆలోచన చేయండి. పేద ప్రజలందరూ దీన్ని గమనిస్తున్నారు. tdp వస్తే chandrababu నాయుడు హయాంలో అన్నా క్యాంటీన్ ఓపెన్ చేస్తారు, అమ్మ కూడా అందరికి ఇస్తారు, సంక్షేమ కార్యక్రమం అమలు చేస్తాం. అదేవిధంగా ఎవరైతే వాలంటీర్లు ఉన్నారో వాళ్ళందరూ కూడా కాపాడుకుంటూ వాళ్ళకి వృత్తి విద్యా కోర్సులు నేర్పించి ఇప్పుడు ఇచ్చే ఐదు వేలు కాకుండా ఆ జీతాన్ని పదిహేను వేలు పెంచడానికి కూడా chandrababu నాయుడు ఆలోచన చేస్తున్నారు. అదేవిధంగా డిఎస్సి కూడా పెట్టి మరి చదువుకున్న బీఈడి టీచర్లు అందరూ కూడా ఉద్యోగాలు ఇవ్వడానికి ముందుకు రావడం జరుగుతుందని చెప్పడం జరుగుతుంది. అదేవిధంగా మూడేళ్ళు గవర్నమెంట్ వచ్చిన మూడు నెలల్లోనే గంజా రహిత రాష్ట్రంగా ఈ రాష్ట్రాన్ని నిర్మిద్దామని chandrababu నాయుడు కోరుకుంటున్నారు. అన్నిటికంటే ముందు ఈ దుర్మార్గులు, అవినీతి పరులు వీళ్ళని గద్దె దించాలి. అది ఆలోచన ప్రతి వ్యక్తిలో ఉంది. ప్రజలు చాలా మంది బయటకు రాకపోవచ్చు, కానీ వాళ్ళ ఆలోచన మొత్తం కూడా ఈ వైసీపీ ప్రభుత్వాన్ని గద్దె దించాలి, ముఖ్యంగా నరసరావుపేటలో ఎమ్మెల్యే గోపిరెడ్డి శ్రీనివాసరెడ్డిని ఓడించాలనే ఆలోచన అందరికీ ఉంది. మరి ఈ కార్యక్రమంలో tdp, జనసేన, bjp కాదు, మరి ప్రజా సంఘ నాయకులు అందరూ కూడా ఈ కార్యక్రమంలో ఒక ఉద్యమంలాగా ముందుకెళ్తారు. కాబట్టి ఉమ్మడి అభ్యర్థిగా అరవింద్ బాబుని గెలుస్తున్నాడు, అసెంబ్లీకి వెళ్తున్నాడు.
మొత్తంగా చూసుకుంటే ఏదైతే మరి నరసరావుపేట నియోజకవర్గంలో వైసీపీ ప్రభుత్వం ఏర్పడిన దగ్గర నుంచి గోపిరెడ్డి అవినీతి అనేక అరాచకాలకి పాల్పడుతున్నాడు. ఖచ్చితంగా ఆ రాబోయే రోజుల్లో tdp ప్రభుత్వం ఉమ్మడి ప్రభుత్వం ఏర్పడంలోనే ఖచ్చితంగా దాని మీద ఎంక్వైరీ చేసి ఆస్తులు కూడా జప్తు చేసి ప్రజలకి పంచుతానని ఒక ధీమా వ్యక్తం చేస్తున్నటువంటి పరిస్థితి కనపడుతుంది. ప్రజల నుంచి అనేక స్పందన వస్తుంది. కార్యకర్తలు కానీ నాయకుల నుండి కూడా ఆ మూడో జాబితాలో వచ్చిన తర్వాత కూడా అలుపెరగని పోరాటమే కాకుండా ప్రజల్లో రాబోయే రోజుల్లో tdp ప్రభుత్వం వచ్చాక ఎలాంటి పనులు చేయబోతున్నాం, నియోజకవర్గంలో ఇప్పటికే ఆరు సార్లు తిరిగినటువంటి ప్రతి డోర్ టు డోర్ కూడా అనేక సమస్యలు గుర్తించాం. ఖచ్చితంగా రానున్నటువంటి రోజుల్లో నరసరావుపేట ప్రజలకి ఖచ్చితంగా ఆయా ప్రజలకి అండగా. ఇది ఇవాల్టి నాయకుడితో ఇంటర్వ్యూ.
మొత్తం ఒకసారి తీయమని మళ్ళీ.
మరో నాయకుడితో మళ్ళీ కలుద్దాం.